దాక్కున్నాడు. మీరైనా పిలవండి ఫ్రెండ్స్, మీరు పిలిస్తే వస్తుంది కావచ్చు. భైరవ్ భైరవ్ బయటికి రా, భైరవ్ కూర్చో. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ గారు బయటికి వెళ్దామంటే వచ్చి ఎలా రెడీ అయ్యాడు. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, దీనికి కట్టి ఇగో ఇవాళనే కొత్త బెల్ట్ అనేది తీసుకున్నాం ఫ్రెండ్స్ దీనికోసం అని. వీడియో తీద్దాం రావా భైరవ్ అంటే నేను ఎందుకు రావాలి, నేను రాను అని అంటుంది ఫ్రెండ్స్. మరి ఇది మీరన్నా చెప్పండి కొంచెం రమ్మని. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ గారు ఎలా దిగుతున్నాడో. ఇంత కొత్త బెల్ట్ అని వాళ్ళు ఆగట్లేదు. మరి మన భైరవ్ ఒక చూడండి కొత్త బెల్ట్ ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ చేశాము. ఇప్పుడు వెళ్దాం భైరవ్ బయటికి వెళ్దాం అంటే ఇవాళ దాకా మంచిగా కింద ఉంది, ఇప్పుడేమో సడన్గా వస్తుంది. మరి దాని మూడ్ చేంజ్ అయినట్టుంది. పరా భైరవ్. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ మరి ఏం చేస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, గేట్ దగ్గరికి వచ్చింది. మరి గేట్ అది తీస్తుందా మనం తీస్తా చూద్దాం. మరి మన భైరవ్ మరి గేట్ తీస్తుందా? భైరవ్ గేట్ తెరు, గేట్ తెరు. చూడండి ఫ్రెండ్స్, గేట్ దగ్గర ఉన్నా చెక్ చేస్తుంది కావచ్చు ఫ్రెండ్స్. పా భైరవ్. చూడండి ఫ్రెండ్స్, మరి మన భైరవ్ వెళ్తుంది మరి వాకింగ్కి. ఇక్కడ ఇది చుట్టుపక్కల కుక్కల్ని కావచ్చు ఎవరైనా బెదిరిస్తారు ఫ్రెండ్స్. మరి ఇది చూడండి చూడండి నాకు చూడండి భైరవ్ దా న్యూ బెల్ట్ వచ్చిందని చూడండి ఫ్రెండ్స్. మరి మన భైరవ్ అవుతలేదు. మరి చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ ఏం చేస్తున్నాడో మరి ఇక్కడ. భైరవ్ ముందు వాళ్ళ ముందుకెళ్ళదా. చూడండి ఫ్రెండ్స్, మరి మన భైరవ్ గారు బయటకు వచ్చిండు. ఇగో మెయిన్ రోడ్ మీకైతే వచ్చిండు. మరి మన భైరవ్ గారు ఏం చేస్తాడో మరి. ఏ కుక్కను చూడండి, ముందు ముందు కుక్కలనే ఫ్రెండ్స్, దీన్ని చూస్తేనే కుక్కలు ఉరుతాయి. ఇప్పుడు చూడండి మీరు ఆ కుక్కలు ఏం చేస్తారు. మన భైరవ్ గారు అలా ఒంటి చేత్తో ఓడిస్తాడు ఫ్రెండ్స్. మరి ఇక్కడ మా ఏరియాలో ఏ కుక్కలు ఉన్నా కూడా మా భైరవ్ గారిని చూసి భయపడతాయి ఫ్రెండ్స్. చూడండి, అగో చూడండి, అగో చూడండి, అగో చూడండి, అగో చూడండి, అగో చూడండి. భైరవ్ స్టాప్, భైరవ్ స్టాప్. ఏ ఏ వద్దు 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 ఏ వద్దు ఆగే, అరే నా మాటినే. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ గారు వాళ్ళ లవర్ కనబడుతున్నా అవతలేడు మరి ఉరుకుతాండు. చూడండి ఫ్రెండ్స్, ఇగో మీరు చూడండి ఫ్రెండ్స్, అది కార్ దగ్గరికి వెళ్ళి ఏమో చూస్తుంది, ఎక్కడన్నా పెద్ద కుక్క అనేది వెళ్ళకుండా ఫ్రెండ్స్. ఏదో చూడండి, ఇగో ఇక మన భైరవ్ గారిని చూసి అక్కడ ఆంటీ అటు నుంచి అటు అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ గారు చూడండి, ఆంటీ దగ్గర ఏమున్నాయని చూస్తుండు. కానీ మా ఆంటీ ఏమన్నా అంటారని మనకు భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది ఎటు పడితే అటు ఉరుకుతుంది, దీనికి భయం అనేది లేదు. దీనికి కావాలంటే దీన్ని నడక చూడండి ఎలా నడుస్తుందో. అది మన భైరవ్ గారు క్యాట్ వాక్ నడుస్తుండు, కానీ డాగ్ అయినా కానీ క్యాట్ వాక్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, అక్కడ ఓ చిన్న పొరాలు ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ముందు వాళ్ళనేది దీన్ని చూసి భయపడతారో లేదో చూద్దాం ఫ్రెండ్స్. అవి చూడండి ఫ్రెండ్స్, వీడు ఎల్కేజీ ఉన్నట్టున్నాడు, వీడు భయపడతాడు దానికి. చూడండి ఫ్రెండ్స్, మన భైరవ్ గారు మరి సింహం మీనట్టు ఎలా పోతున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈడ చిన్న పాప ఉన్నది, చిన్న పాప భయపడుతుందా మరి? ఓ చిన్న పాప భయపడుతుంది ఫ్రెండ్స్. మన భైరవ్ గారు అయినా కూడా నేను యుద్ధం సాగిస్తా అంటూ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మరి ముందుకు ఎక్కడికి వెళ్తుందో దానికి తెలియదు, తీసుకెళ్తానో నాకు తెలియదు. ఇది మన భైరవ పాత ఏరియా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మరి మన భైరవ్ గాడు ఏం చేస్తుండో. ఇగో భైరవ్ భైరవ్ పాస్. అరే అలా చెట్లు రా, అరే అలా కొడతారా భైరవ్, వద్దురా రే. అరే భైరవ్ స్టంట్ చేయకురా నువ్వు, సప్పుడేగా నడరా భైరవ్ అంటే నేను ఇలా అనుకుంటా, ఓ ఇది ఎట్లా పడితే లేస్తుంది. మరి మీరనే చెప్పండి ఫ్రెండ్స్, కొంచెం ఇది ఆగుతలేదు. భైరవ్ నడరా నడు. మరి ఇట్లా చేస్తున్నావేమో నువ్వు భైరవ్, నడు నడు నడు. ఇక మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, హైదరాబాద్లో అంటే ఇక డాగ్స్ అంటే ఎలా పెంచుకుంటారో. ఇక గల్లీ పోరగాళ్ళు వీడు బ్యాట్ అనుకో కొట్టి వస్తాను మరి. చూడు వాడు ఎక్కుతాను. ఇగో ఈ చిన్న పోరాళ్ళు అందరు దీన్ని చూసి భయపడతారు ఫ్రెండ్స్, మన భైరవ్ గారిని చూసి. కానీ మన భైరవ్ గారు మాత్రం కింగ్ లెక్క మీదికి పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి మన భైరవ్ ఏం చేస్తుండో. ఇట్లా చక్కగా పోతుంది. సైకిల్ గుద్దారు భైరవ్, దారా రారా వద్దు దారా సైకిల్ దాదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత గుంజినా వస్తలేవు, దాన్ని నచ్చిన కాడ మాత్రం అది ఇట్లే ఉంటుంది ఫ్రెండ్స్, అసలే రాదు. భైరవ్ దాని బెల్ట్ ఇవ్వాలి చూడండి ఫ్రెండ్స్, ఇవాళనే కొన్నాం, టూ ఫిఫ్టీ అయింది దీని బెల్ట్ మొత్తం. మొన్ననే కొత్త బెల్ట్ రెడ్ కొన్నాం, మళ్ళీ ఇప్పుడు తీసి ఇంకోటి కొత్తది కొన్నాం మా భైరవ్ గాని కోసం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన భైరవ్ గాడు ఓ మళ్ళీ ఎటన్నా పోదాం పోదాం రా అంటే ఇంటికి నేను రాను అని నాకు డైరెక్ట్ ముఖం మీద చెప్తుండు ఫ్రెండ్స్. మరి మన భైరవ్ గాడు ఏం చేసేటట్టుండో ఏమో, ఎవరైనా గెలికితే కత్తమే రా భైరవ్ వద్దురా సపరేట్గా పోదాం రా అని, వద్దు ఎవరైనా గెలుకుదామని అది. మరి ఇక ఏం చేస్తారు ఫ్రెండ్స్, మరి మా చెప్పిన మాట వినాలి కానీ అది చెప్పిన మాట నేను ఉంటున్నా ఫ్రెండ్స్. భైరవ్ నాడు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా నడుచుకుంటూ వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్ మీరే. దా భైరవ్ దా, ఇటు భైరవ్ అయ్యి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే మనం ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. భైరవ్ నాడు పా భైరవ్ పా. మన భైరవ్ గారు అయితే లాస్ట్కి అయితే ఇంటికి సేఫ్గా వచ్చిండు, ఎవరు గెలవకుండా. చూడండి ఫ్రెండ్స్, గేట్ ఎంత గట్టిగా వేస్తుందో, దీనికి భయం అనేది లేదు ఫ్రెండ్స్. బైరదా బైరు ఏ బైరు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగా పండుకుందో, దానికి రెస్ట్ కావాలి కావచ్చు. ఇది దీనికి వీడియో అంటే మస్తు భయం ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. వీడియో తీద్దాం రా అంటే అది ఇట్లా అర్థం చేసుకుందేమో కానీ బెడ్ కింద పండుకుంది. ఇంకో ఇప్పుడేమో చూడండి ఫ్రెండ్స్ అంత తీటేశాలు ఇస్తాను ఇది. బైరు హాయ్ చెప్పు, సెకండ్ సెకండ్ చూడు బైరు. చూడండి ఫ్రెండ్స్, ఇగో మన బైరు కడుతున్నాడు ఎట్లా చేస్తారు. ఇగో ఇది దీని కొత్త బెల్ట్ అనమాట, ఎంత మెత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇగో బైరు ఏ బైరు షాప్ చూడండి, అవో అది అన్నీ ఉంటుంది కానీ నేనట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జర్మన్ షెపర్డ్ బ్రీడ్ మన భైరవ్ వచ్చేసి. ఇంకా దీని ఏజ్ గురించి మాట్లాడుకుంటే దీని ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఫ్రెండ్స్. మన భైరవ్ అనుకుని ఇంకేమైనా వీడియో తీయాలనుకుంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఏం తీయాలనుకుంటున్నావు, ఏ కంటెంట్ మీద తీయాలనుకుంటున్నావు, భైరవ్ అంతా తీద్దామా మరి వేరే కంటెంట్ ఏమైనా ఇద్దామా, యూజ్ చేద్దామా, అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు, ఓకేనా. Please like, do share and subscribe.